AP Vaddera corporation chairman MalleEshwarRao YCP మాజీ మంత్రి అంబటి రాంబాబుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పెమ్మసాని చంద్రశేఖర్ గాని కూటమి ప్రభుత్వంపై మాట్లాడే అర్హత అంబటికి లేదన్నారు. Guntur లో ట్రాఫిక్ సమస్యలు తగ్గించేందుకు ShankarVilasBridge వెడల్పు పనులు చేపట్టామని, అవి వేగంగా చక్కగా సాగుతున్నాయని చెప్పారు. అభివృద్ధి పనులు చూసి ఓర్వలేక వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. పెమ్మసాని చంద్రశేఖర్ అనుభవం లేని వ్యక్తి కాదని, కష్టపడి ఎదిగిన నాయకుడని స్పష్టం చేశారు. వైసీపీ పాలనలో 5 ఏళ్లలో చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకోవాలని, అభివృద్ధి చేసే వారిపై బురద చల్లటం అలవాటేనని విమర్శించారు.
అందరికీ నమస్కారం. Guntur పట్టణంలో కేంద్ర మంత్రివర్యులు, Guntur పార్లమెంట్ సభ్యులు, గౌరవనీయులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారు అధికారం చేపట్టిన నాటి నుండి నేటి వరకు ప్రతి నియోజకవర్గాన్ని, ఆ నియోజకవర్గ ప్రజలకు, Guntur పార్లమెంట్ ప్రజలకు అత్యంత అవసరాల నిమిత్తము రోడ్లు కావచ్చు, పారిశుభ్రత కావచ్చు, ఇంకా గ్రామాలను అభివృద్ధి పరుస్తూ మంచి మంచి చెరువులు, పార్కులు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి వేల కోట్లు డబ్బులు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక నిధులను సాధించి Guntur పట్టణ అభివృద్ధి కొరకు నిరంతరము శ్రమిస్తున్నటువంటి నాయకుడు మన నాయకుడు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. అలాంటి నాయకుడు Guntur పట్టణంలో ఎన్నో దశాబ్దాలుగా Guntur ప్రాంత ప్రజల యొక్క ఒక కళ Guntur శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎన్నో దశాబ్దాలుగా మనందరం కూడా ఇక్కడ మంచి బ్రిడ్జి ఉంటే బాగుంటుంది, ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, వాహనాలు వెళ్ళటానికి కూడా సరైనటువంటి వెసులుబాటు కలిగినటువంటి స్థలం లేదు అని అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇది Guntur పట్టణ ప్రజలకు కావచ్చు, నాయకులందరికీ కూడా క్షుణ్ణంగా తెలిసినటువంటి విషయం. మన ఎంపీ గారు బాధ్యతలు చేపట్టినాక ఆయన అనేక ఇబ్బందులు పడి Guntur పట్టణంలో ఏదైతే ఈ పట్టణానికి వెన్నెముకగా అవసరమైనటువంటి బ్రిడ్జి గురించి ఆలోచన చేసి దానికి శ్రీకారం చుట్టి కోట్ల రూపాయల డబ్బులు గవర్నమెంట్ నుండి నిధులు మంజూరు చేసి బ్రిడ్జి నిర్మాణానికి ఆయన శ్రమ పడుతున్నారు.
అంతగా ఆ ఫ్లైఓవర్ గురించి బాధ్యతలు తీసుకున్నటువంటి నాయకుడు గతంలో ఎవరూ లేరు, ఎవరో కూడా ఉన్నారని మరి మాకైతే అందరం చూసాం కూడా. ఆ బ్రిడ్జిని పట్టించుకున్న నాయకుడు లేడు. ఈరోజు ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు జరుగుతుంటే స్థానికంగా కొంత ఇబ్బందులు ఉంటాయి, మరి చక్కగా పనులు చూస్తున్నారు. మంత్రి గారైతే ప్రతి 10 రోజులకో 15 రోజులకో ఆయన విజిట్ కంపల్సరీ ఆ ఫ్లైఓవర్ గురించి విజిట్ చేస్తున్నారు. రైల్వే అధికారులతో, మన నగరపాలక సంస్థ అధికారులతో, ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తున్నటువంటి ఇంజనీర్లతో అందరితో మాట్లాడుతున్నారు. అందరం చూస్తున్నాం, మేమందరం కూడా పాల్గొంటున్నాం. ఆయన అంత బాధ్యత తీసుకొని అక్కడ ప్రజలకు కూడా ఇబ్బంది కలగకూడదు, ఆ షాపులలో కూడా మీరు మరి అది ప్రజా సంక్షేమానికి అవసరమైనటువంటి ఫ్లైఓవర్ కాబట్టి వారు ఇబ్బంది పడకూడదు, వారి వ్యాపారాలు కూడా చక్కగా ఫ్లైఓవర్ నిర్మాణం జరిగినా కూడా మంచి వ్యాపారాలు చేసుకునే వెసులుబాటు ఉండాలని అన్ని కోణాల్లో ఆలోచన చేసి ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని మంత్రి గారు చొరవతో దాన్ని పనులు జరిగిస్తుంటే వైకాపా నాయకుడు అంబటి రాంబాబు గారు అసలు నిజంగా అంబటి రాంబాబు గారికి మతి భ్రమించిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ప్రజా సంక్షేమానికి అవసరమైనటువంటి దశాబ్దాల Guntur పట్టణ ప్రజల కలను నెరవేరుస్తున్నటువంటి మన కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని గారిని ఏ పార్టీ నాయకులైనా వాస్తవంగా సార్ని అభినందించాలి, ఇంత గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు. అలా అభిమానించకపోగా బ్రిడ్జి నిర్మాణ పనుల్ని ఒక రాజకీయ పార్టీ విధంగా మాట్లాడుతూ పనులు జరగట్లేదని, ఇబ్బందులు పడుతున్నారని ఏదేదో మాట్లాడుతున్నాడంటే అంబటి రాంబాబు గారు నిజంగా రాంబాబు గారు ఇది నిజంగా సగటు ఆలోచన ఉన్నటువంటి ఏ వ్యక్తులు కూడా ఆ బ్రిడ్జి నిర్మాణ పనుల విషయం మాట్లాడరు. మరి మీరు ఎలా మాట్లాడారో, లేకపోతే ఇది కూడా ఒక రాజకీయంగా మాట్లాడాలి, ఏదో ఒకటి మనకు కావాలి, ఏదో ఒక సబ్జెక్ట్ మాట్లాడితేనే కదా నేను నాయకుడిని ప్రజలు తెలుసుకుంటారు, ప్రజలు అసలే మమ్మల్ని మర్చిపోయారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారేమో, లేదా Guntur పట్టణం బాగుంటాం మీకు ఇష్టం లేదో మీకు మీరే అర్థం చేసుకోవాలని చెప్తున్నాం. మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. ఇది సరైన పద్ధతి కాదు అంబటి రాంబాబు గారు. మా ఎంపీ గారు కేంద్ర మంత్రివర్యులు చాలా చక్కగా మాట్లాడారు. మీడియా మిత్రులు ఎవరో దాని గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా దాని గురించి ఆయన ఏదో మాట్లాడారని మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. నిర్మాణ పనులు చక్కగా జరుగుతున్నాయి. దాని గురించి ఎవరైనా అడిగితే నేను ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ప్రతిసారి దాన్ని విజిట్ పెడుతున్నాను. చాలా చక్కగా హుందాతనంగా, అంటే గౌరవప్రదమైనటువంటి నాయకులు వారి యొక్క లక్షణాలు, వారి పరిపాలనా విధానాలు, వారు మాట్లాడే తీరు ఈ విధంగా ఉంటుంది.
గత 5 సంవత్సరాల్లో గుంతల రోడ్లు ప్రజల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. యాక్సిడెంట్లు జరిగిన రోడ్లు బాగలేక రాష్ట్ర ప్రజలందరూ అల్లాడారు. వాహనాల మీద వెళ్ళే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని తిట్టుకున్నారు. మీరా అండి గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమ పాలనని, గౌరవ పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క అభివృద్ధి పాలన ఏలెత్తి చూపించే వ్యక్తులు? దయచేసి మీ వ్యక్తిత్వాన్ని, మీ మాటల పద్ధతిని ఈ విధంగా ప్రజలకు అవసరమైన సంక్షేమ కార్యక్రమాల విషయంలో దాన్ని ఒక రాజకీయ బురదగా చిత్రీకరించడం చాలా దుర్మార్గమైన చర్యని మిమ్మల్ని హెచ్చరిస్తూ, ప్రజలందరూ కూడా గమనించారు. గతంలో ఏమి ఇబ్బందులు పడ్డామా, రోడ్ల వలన కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు, పాలనలో కావచ్చు, ఎన్ని ఇబ్బందులు పడ్డామో ప్రజలందరూ తెలుసు. అందుకే ప్రజల తీర్పు ప్రపంచం అంతా కూడా చూసింది. ఇకనైనా మీరు మారండి. మీరు మా ఎంపీ గారిని ఆయన అభివృద్ధి పనులకి ఏలెత్తి చూపే అర్హత మీకు లేదు, చూపించలేరు కూడా. ఎందుకంటే నిస్వార్థంగా ప్రజా శ్రేయస్సు కొరకు, ప్రజలకు సంక్షేమం అందించటం కొరకే ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అదేవిధంగా ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలో Guntur పార్లమెంటు ప్రజల అభివృద్ధి కొరకు శ్రమిస్తున్నారు. ఇది రాష్ట్ర ప్రజలకు తెలుసు, Guntur పట్టణ ప్రజలకి తెలుసు. కాబట్టి మీరు మాట్లాడే వైఖరిని మార్చుకుంటే ప్రజలు కొంచెం మిమ్మల్ని ఆహా పర్లేదు వీళ్ళు ఉండారు అనుకుంటారు. మీ వైఖరి మార్చుకోకపోతే అసలు వీళ్ళు ఎందుకు ఉన్నారు ఈ విధంగా అని కూడా ప్రజలు మిమ్మల్ని అనుకునే విధంగా మీ తీరు ఉందని మీకు తెలియజేస్తూ అందరికి కూడా ఒకసారి చెప్తున్నాను, ఆ యొక్క బ్రిడ్జి నిర్మాణ విషయంలో మన ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రతిసారి విజిట్ చేస్తున్నారు, సంబంధిత అధికారులు అందరితో మాట్లాడుతున్నారు. ఒక ప్రత్యేకమైన దృష్టి సారు ఆ ఫ్లైఓవర్ మీద పెట్టారు. ఎందుకంటే అది Guntur పట్టణానికి కావచ్చు, అనేక చోట్ల నుంచి వచ్చే ప్రజలకు కావచ్చు అత్యంత అవసరమైనటువంటి నిర్మాణ కట్టడం. దాని మీద కేంద్ర మంత్రివర్యులు ప్రత్యేక శ్రద్ధ చూపుతూ కష్టపడుతున్నారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.